మీరు మాట్లాడాలంటే నేను మాట్లాడయా, నేను మాట్లాడితే ప్రయత్నం చేస్తే నాకు తక్కువ వస్తాయి. ఎందుకంటే ఆయనతో ఉన్న సాన్నిధ్యం అలాంటిది, ఆయన లేని లేమి అనేది నాకు ఎంతో వెలిసిగా ఉండి ఆ రెండు విషయాలు తలుచుకుంటే నాకు మాట రాదు, నేను మాట్లాడనని చెప్పి చెప్పాను. అందుకనే నేను మాట్లాడడానికి కారణం అది వేరే విషయం కాదు. మొట్టమొదటి మా ఇద్దరికి ఇప్పుడంటే పరిచయం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జూలై పదిహేనో తారీఖు ఇంటర్వ్యూ అయిన తర్వాత నేను నోబుల్ కాలేజీలో లెక్చరర్గా రిపోర్ట్ చేయడానికి వచ్చాను. వచ్చినప్పుడు ఆయన అందరినీ పరిచయం చేసుకుంటూ నా దగ్గరకు వచ్చి, ఏమై నువ్వేనా ఎకనామిక్స్, ఏమై నన్ను ఎవరు ఏమైనా పిలవలేదు, అసలు ఎవరిని ఎవరు కూడా ఏమైనా పిలవలేదు, ఈ ప్రభుదాస్ ఎవరో నాకు తెలియదు, నేనెవరు ఆయన తెలియదు. అంటే అంత ఆప్యాయంగా ఫస్ట్ మ్యాన్ నోబుల్ కాలేజీలో అసలు మొట్టమొదటి పరిచయస్తుడు, అంత చనువున్న మనిషి ఆ ప్రభుదాస్. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు కూడా నేను చాలాసార్లు ఎంతో ఆప్యాయంగా ఉంటాడు. వారి కుటుంబాన్ని కుటుంబ విషయాలన్నీ చెప్పుకుని ఎంతో షేర్ చేసుకుని ఎంతో ఆత్మీయంగా ఒకరికి ఎప్పుడు కూడా సహాయం చేయాలనేటువంటి తాపత్రపడే వ్యక్తి, దురాశపరుడు కాదు, చాలా అల్ప సంతోషి, ఒకరు సహాయం చేసేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి మనిషి ఆయన. మరి ఆయనకి పెద్దలన్నా తల్లిదండ్రులన్నా భార్య పిల్లలన్నా ఎంతో ఇది. భర్తగా తండ్రిగా భార్యకి పిల్లలకి ఎంతో చేశాడు, ఎంతో ఉన్నత స్థాయి రావడానికి ఎంతో కృషి చేశాడు. అలాగే చాలామంది పెళ్ళైన తర్వాత ఏంటంటే తల్లిదండ్రులని విస్మరిస్తారు. ఆయన అలా లేకుండా వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ తోబుట్టు అందరిని కూడా వాళ్ళందరి గురించి ఎంతో తాపత్రయపడాడు, ఎంతో సహాయం చేసేవాడు. వాళ్ళు చూసి ఆదరించి తండ్రిని ఎంతో చేశారు. అతను వెళ్ళిపోవడం నాకు ఎంతో చాలా దుఃఖంగా ఉంది. పదే పదే గుర్తొస్తుంటే చాలాసార్లు ప్రభుదాస్ నంబర్ కూడా నాకు ఫోన్ చేస్తుంది, అమ్మాయి మనవాడు మాట్లాడు. కాబట్టి మా అనుబంధం, మా యొక్క స్నేహం ఎంతో మర్చిపోయినటువంటిది. కాబట్టి వాళ్ళ పిల్లలు కూడా తల్లిదండ్రులని గుర్తు చేసుకుని ప్రతి సంవత్సరం కూడా వాళ్ళ జ్ఞాపకార్థ కూడా ఏర్పాటు చేసి వాళ్ళని స్మరించుకుంటూ వారి ఆశీస్సులు పొందాలని, ఆయన ఆత్మశాంతి చేకూరాలని ప్రార్థిస్తూ.
బి ప్రభుదాస్ గారు నీ నువ్వు అని పిలిచి, మా తండ్రి గారు కూడా నువ్వు అని పిలిచిన ఏకైక మీ వ్యక్తి పి నాగభూషణం గారు. ఏమయ్య ఏమయ్య అని వాళ్ళు పిలుచుకునేవాళ్ళు, నువ్వు నువ్వు అని మాట్లాడుకునేవాళ్ళు. మిగతా బెనర్జీ మాస్టారు మా నాన్నగారు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయినా వాళ్ళిద్దరూ సార్ సార్ అనే పిలుచుకునేవాళ్ళు. కానీ నువ్వు నువ్వు అని ఇంకా హద్దులు లేని స్నేహాన్ని కలిగి ఉన్నవారు మాత్రం పి నాగభూషణం గారు, తర్వాత మా తండ్రి గారు ఉండేవాళ్ళు. వారి అబ్బాయి ఇప్పుడు మన Machilipatnam government hospital is a well known doctor, doctor Tyagi. వారి కోడలు కూడా మరి is a well known gynaecologist in Machilipatnam town. మరి మా తండ్రి గారికి అత్యంత ముఖ్యమైన స్నేహితుల వారు ఒకరు. మా తండ్రి గారి పేరిట వారిని పర్లేదు సార్, మా సాటిస్ఫాక్షన్ పైన. ఇది మా తండ్రి గారి జ్ఞాపకార్థం మీ దగ్గర పెట్టారు. తాజ్మహల్ ప్రేమకి చిహ్నం. మా తండ్రి గారికి గుర్తుగా ఈ ప్రేమ చిహ్నాన్ని వారికి బహుకరిస్తున్నాను.